ఇరవై రెండేళ్ల కిందట అలుగునూరు గ్రామంలో స్వయంభుగా వెలిసిన లక్ష్మీ గణపతికి ఆలయాన్ని నిర్మించి త్వరలో ప్రారంభించబోతున్నట్లు ఆలయ చైర్మన్ కంది అశోక్ రెడ్డి తెలిపారు. గురువారం ఆలయ ప్రారంభోత్సవానికి సంబంధించిన పోస్టర్ను ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రముఖులతో కలిసి ఆవిష్కరించారు. నవంబర్ ఆరో తేదీన శాంతి మంత్ర పఠనం, కంకణ ధారణ, కలశ పూజ, గణపతి పూజ, దీక్ష వస్త్ర ధారణ, యాగశాల ప్రవేశం, అఖండ దీపస్థాపన, అంకురారోహణ, నాంది సమారాధన, యాగశాల సంస్కారం, నవగ్రహ, వాస్తు, యోగిని, మాతృక, క్షేత్రపాలక మండప ఆరాధనలు, షోడశ కలశ పూజ, ఏడున స్థాపిత దేవతా పూజా హావనములు, మహాస్థపనం, సామూహిక కుంకుమార్చన, ధాన్యాదివాసం, పుష్యాదివాసం, ఫలాదివాసం, శయ్యాదివాసం, ఎనిమిదిన యంత్ర ప్రతిష్ఠ, కలశ పూజ, గణపతి పూజ, గర్భగుడి ప్రవేశం, గ్రామ ప్రతిష్ఠ, వాస్తుబలి, యోగి బలి, మాతృకా బలి తదితర కార్యక్రమాలు ఉంటాయని పురోహితులు సంతన్ శర్మ తెలిపారు. అలాగే ఐదో తేదీన మధ్యాహ్నం సిద్ధి బుద్ధి సహిత లక్ష్మీ గణపతి ఉత్సవమూర్తుల ఊరేగింపు నిర్వహిస్తున్నట్లు చెప్పారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేయాలని కమిటీ సభ్యులు పిలుపునిచ్చారు.
ఓం గణేశాయ నమః. గత ఇరవై రెండు సంవత్సరముల కింద భయప బయటపడినటువంటి స్వయంభూ శ్రీ లక్ష్మీ గణపతి భగవానుని యొక్క స్వరూపాన్ని మళ్ళీ మేము ఇక్కడ గుడి రూపంలో మేము శరవేగంగా పనులు పూర్తి చేసి విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమానికి మేమంతా కూడా రెడై ఈరోజు విగ్రహ ఆవిష్కరణ ప్రతిష్ట సద్వజ నవగ్రహ ప్రతిష్ట లక్ష్మీ గణపతి విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంకు సంబంధించినటువంటి పత్రికా ఆహ్వానాన్ని ఈ మీడియా మిత్రుల ముందుగా పోస్టర్ను మేము ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. దీని యొక్క కార్యక్రమాలు నవంబర్ ఐదవ తేదీన సాయంకాలము ఈ సిద్ధి బుద్ధి సహిత శ్రీ లక్ష్మీ గణపతి విగ్రహాల యొక్క ఊరేగింపు కార్యక్రమంతో మొదలై నవంబర్ ఆరవ తేదీన ఆ గురువారం రోజున శాంతి మంత్ర పఠనము, కంకణధారణ, కలశ పూజ, గణపతి పూజ, దీక్ష వస్త్రధారణ, యాగశాల ప్రవేశం, అఖండ దీపస్థాపన మొదలగు పూజల అనంతరం కూడా అన్న ప్రసాదన వితరణ కార్యక్రమం ఉంటుంది. మరియు సాయంకాలము గణపతి పూజ, గౌరీ పూజ, జలాదివాసము, నీరాజనము, తీర్థ ప్రసాదన వితరణ ఉంటాయి. మరియు ఏడవ తేదీన శుక్రవారం రోజున పూజా కార్యక్రమాలు మొదట స్థాపిత దేవతా పూజ, హవనములు, మహాస్వప్నము, సామూహిక కుంకుమార్చన జరుగుతుంది.
స్థలం లోపల మన ఈ యొక్క అలుగునూరు పొలం లోపల అనుకోకుండా ఆ లక్ష్మీ గణపతి స్వయంభుగా వెలిశాడు. ఇరవై ఒక్క సంవత్సరాల తర్వాత అతనికి ఆ యొక్క లక్ష్మీ గణపతికి మరలా గుడి నిర్మాణం చేసి స్వామిని యథావిధిగా అనేక వేద మంత్రాలతో స్వామివారిని ప్రతిష్టా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది నవంబర్ I ఆరు ఏడు ఎనిమిది మూడు రోజులు కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ఆరో రోజు స్వామివారికి అనేకమైనటువంటి కార్యక్రమాలు, ఏడవ రోజు కూడా అనేకమైనటువంటి యంత్రాలకు కానీ విశేషమైనటువంటి స్థలానికి కూడా మనము పూజాకారం నిర్వహించి ఎనిమిదవ తారీఖు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు స్వామివారి విగ్రహాన్ని స్థిర ప్రతిష్టాపన చేయడం జరుగుతుంది. సాయంత్రము సంకటహర చతుర్థి పురస్కరించుకొని స్వామివారికి విశేష ఫల పంచామృత అభిషేకం కూడా నిర్వహించడం జరుగుతుంది.